మనిషి కావాలి ముదురు, మనిషికి ఉండాలి కుదురు, మన మధ్యనున్నది వెదురు, మనకుండకూడదు బెదురు. చూసారా, ముదిరిన వెదురు కింద పడింది. అమలా నానా, ఈ వెదురులో బియ్యం ఉంటాయంటారు, నిజమేనా? వేరే ముదురా, వేరేనా? ఆ? ఎంత చిత్రం నానా. ఆ? వెదురు బియ్యం అంటారు కదా. సినిమాల్లో ఎలాంటి వాటినే కదా, నేను వేడని నీడను చూడు ఎలా తిప్పి చూపించేస్తుంటాడు. ఆ? దెయ్యాల్లాగా ఈ అని సౌండ్ పెట్టేస్తుంటాడు. ఆ? భయపడి చచ్చిపోతారు. భయం ఎంత శత్రువో. దా, వెదురు గురించి ఒక విషయం చెప్తాను. ఒరే నానా, ఓ మంచి విషయం చెప్తాను నాన్న. వెదురు వనంలో ఉన్నాం కాబట్టి కుదురుగా వినండి. సౌండ్ చేయకు నాన్న. కింద ఆగండి, రోడ్డు కింద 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 మళ్ళీ గుచ్చుకుంటే.
మళ్ళీ వెనక నుంచి కదరా, ముందు నుంచి.
మళ్ళీ నాన్న కట్ చేసి.